ఏఎం న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు విద్యా బోధన అందించడంలో ఉపాధ్యాయుని పాత్ర ఎంతో కీలకంగా ఉంటుంది. సహచర ఉపాధ్యాయులందరికీ ఎంతో ఆదర్శంగా నిలుస్తున్న ఈ ఉపాధ్యాయుడి కథనం ఎంతో ప్రత్యేకం. వివరాలకు వెళ్తే నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల పరిధిలోని అమ్మిరెడ్డి నగర్ గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుడు నరసింహరాజు విద్యా బోధనలో ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రభుత్వ పాఠశాల పట్ల ప్రజలకు చిన్నచూపు ఉన్న ఈ ప్రస్తుత పరిస్థితులలో వారి ఆలోచన విధానం తప్పు అని ఉన్నతమైన విద్య బోధిస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు నరసింహరాజు అమ్మిరెడ్డి నగర్ పాఠశాలలో ఏకో ఉపాధ్యాయుడుగా విధులు నిర్వహిస్తున్నారు. ఆ ఉపాధ్యాయుడు నరసింహరాజు తాను పనిచేసే ప్రభుత్వ పాఠశాలలోనే తన ఇద్దరు పిల్లలు లక్ష్మీతేజ, అభినవ తేజలను చదివిస్తున్నారు. అంతేకాకుండా ఎర్రగుడిదిన్నె గ్రామం నుంచి అమ్మిరెడ్డి నగరం వరకు మోటార్ సైకిల్ పైనే తన ఇద్దరు పిల్లలను తనతో పాటే ప్రభుత్వ పాఠశాలకు తీసుకెళ్తున్నారు. తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఉపాధ్యాయ ఉద్యోగాన్ని సంపాదించారని, కాబట్టి తన పిల్లలను కూడా ప్రైవేట్ స్కూల్లో కాకుండా ప్రభుత్వ పాఠశాలలోనే చదివిస్తున్నామని తెలిపారు. ఈ ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల విద్యాబోధన విషయంలో తాను ఒక్కడై అన్నీ తానై విద్యాబోధన చేస్తూ ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా విద్యను అందిస్తూ సహచర ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రాక్టికల్ విధానంలో విద్యను అందించడం గొప్ప విషయం. ఇక్కడ ప్రాథమిక విద్య పొందుతున్న విద్యార్థులు ఏ ప్రైవేట్ విద్యార్థులతో అయినా పోటీ పడతామని చెప్పడం వారి ఆత్మస్థైర్యానికి నిదర్శనం. ఈ సందర్భంగా ఎంఈఓ రామచంద్రయ్య మాట్లాడుతూ అంకిత భావంతో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు నరసింహరాజు ఉపాధ్యాయులందరికీ దిక్సూచి లాంటి వాడని అన్నారు.
Tens, ones, hundreds, tens, ones.
One. One.
ఉందా పల్లవి నువ్వు రాయి. ఇక్కడ హండ్రెడ్, టెన్స్, వన్స్.
Yeah.
క్లాస్ ఈ విధంగా it has one, two, three, four, five, six.
Spaces. Six spaces. Six.
This is the cube. It has six faces.
Six spaces.
How many edges it has?
We have two edges.
Uh, it has twelve edges.
Two edges.
Look at this uh, object. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Two.
Twelve edges. How many vert- vertices it has?
It has eight vertices.
Eight vertices. Vertices means the corner of this object. One, two, three, four, five, six, seven, eight. సముద్రంలో నుంచి నీళ్ళు ఏ విధంగా ఎవాపరేషన్ ఎవాపరేట్ అవుతుంది, ఆ ఎవాపరేట్ అయినటువంటి నీళ్లు ఏ విధంగా మేఘాల్లో ఏ విధంగా నిక్షిప్తమవుతాయి, నిక్షిప్తమైనటువంటి మేఘాలు ఏ విధంగా చెట్ల ద్వారా కరిగి అవి కండెన్సేషన్ నుంచి ప్రిసిపిటేషన్గా ఏ విధంగా మారుతుంది, ఆ వర్షపు నీళ్లు మళ్ళీ వర్షించడం వలన సముద్రాల్లో పడి ఆ వాటర్ అనేది ఈ విధంగా రన్ అవుతూ మళ్ళీ సముద్రంలో కలసడం, మళ్ళీ ఎవాపరేషన్ కావడం, ఈ టీఎల్ఎం ద్వారా పిల్లలకు నీటి యొక్క చక్రాన్ని చాలా సమర్థవంతంగా బోధించవచ్చు. దీని ద్వారా నా పిల్లలు ఫోర్త్ క్లాసులో చాలా బాగా నేర్చుకున్నారు. కిందనే దాన్ని దేనికి టోటల్ పార్ట్స్ అన్నమాట. దానికోసం అని చెప్పేసి మనం చిన్న చిన్న భాగాలను ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడ వన్ బై ఫోర్ అంటే ఏందమ్మా? క్వార్టర్. అంటే ఒకదాన్ని నాలుగు భాగాలు చేసి దాంట్లో ఒక భాగాన్ని తీసుకుంటే మనం దాన్ని క్వార్టర్ అని అంటాం అన్నమాట. సగం అని అర్థం. ఇది it represents five by eight, it represents six by eight. అంటే ఎనిమిదిలో ఆరు భాగాలు తీసుకుంటే ఈ ఇంత ఈ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అంత భాగం తీసుకునేట్టు అనమాట. సెవెన్ బై ఎయిట్. ఇప్పుడు ఎయిట్ బై ఎయిట్ అంటే రాదు సార్. నేను రెండు వేల ఎనిమిది డిఎస్సి ద్వారా మొట్టమొదటి అపాయింట్మెంట్ కొలిమిగుండ్ల మండలం పెద్దగుంటూరులో జాయిన్ అయినాను. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ట్రాన్స్ఫర్లో ఇక్కడ వచ్చాను సార్. అమ్మిరెడ్డి నగరం దొర్నిపాడు మండలానికి వచ్చాను. ఇక్కడ పనిచేయబట్టి ఐదేళ్ళు అవుతుంది సార్. ఇక్కడ
మీరు ఎట్లా విద్యా విధానం ఎట్లా చెప్పాలనుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి అప్ టు ఎయిత్ క్లాస్ వరకు కూడా కొద్దిగా విద్యలో నేను కూడా వెనుకంజలో ఉన్నాను ఉండేవాడిని. కానీ నా ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం వలన, వాళ్ళు చెప్పే విధానం వల్ల నేను కూడా నేను టీచర్ అయినప్పుడు నేను కూడా ఇదే విధంగా నా పిల్లలకు బోధించాలనే ఒక సదుద్దేశంతో నేను చదువులో వెనుకబడిన విద్యార్థులకు ఎలా బోధించాలి, వాళ్ళకి ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనేది నేను ఆలోచన చేసినప్పుడు టీఎల్ఎం అనేది ఒక మంచి అవకాశంగా నాకు అనిపించింది సార్. టీఎల్ఎం అంటే ఇంకా మనం మన చుట్టూ ఉన్న పరిసరాల్లో ఉండేటువంటి చిన్న అట్టముక్కల ద్వారా, చిన్న చిన్న పేపర్ల ద్వారా మనం తయారు చేసుకొని దానితో పిల్లలకు అర్థమయ్యే విధానంగా మనం బోధిస్తే కనుక వాళ్ళకి శాశ్వతంగా గుర్తుండిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాక్షన్స్ భిన్నా భిన్నాలు అనే ఒక కాన్సెప్ట్ నేర్పించాలంటే పిల్లలకు ఎంత బోర్డు ద్వారా చెప్పినా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఎంత కూర్చోబెట్టుకుని చెప్పినా అర్థం కాదు సార్. కానీ నిజ జీవితంలో ఉన్నటువంటి కొన్ని కొలతలను తీసుకొని వాటితో ఒక చిన్న చిన్న వస్తువులు తయారు చేసి, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాళ్ళకు హాఫ్ అంటే కనుక తెలియాలంటే కనుక ఒక వస్తువును రెండు భాగాలుగా చేసి ఇది వన్ బై టూ హాఫ్ అని చెప్తే కనుక వాళ్ళకు సాధ్యమైనంత వరకు చాలా బాగా అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్నటువంటి ఏదైనా కొన్ని వస్తువుల ద్వారా వాటిని వాళ్ళు రోజు వాళ్ళ దినం రోజు దినచర్యలో భాగం చూసేటువంటి ఆ వస్తువులను వాళ్ళకు పరిచయం చేసి వాటి ద్వారా ఆ యొక్క విషయాన్ని వాళ్ళకు బోధిస్తే చక్కగా అర్థం చేసుకుంటారు. అదే విధ అదే విధానంలోనే నా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అట్ట ముక్కలతో, ఈ పేపర్లతో వాళ్ళకు చాలా వరకు టీఎల్ఎమ్స్ తయారు చేసి నేర్పించడం అయింది సార్. ఫర్ ఎగ్జాంపుల్ సమయాన్ని బోధించాలంటే కనుక ఆ చెడిపోయినటువంటి ఆ క్లాక్ తీసుకొని, తేజమ్మా ఆ క్లాక్ తీసుకురమ్మా ఎట్లా, ఆ క్లాక్ తీసుకురా, అదే గడియారం చూడమ్మా. అంటే అవి ఫ్రాక్షన్స్ అవి తీసుకురాము. వాళ్ళకి దీనితో ఒక గంటకు ఎన్ని నిమిషాలు అవన్నీ కూడా ఈ మార్కర్తో ఈ విధంగా రాసి ఒక గంటకు ఎన్ని నిమిషాలు, ఒక నిమిషానికి ఎన్ని సెకండ్లు అనే విధానాన్ని వీళ్ళకన్నిటి కూడా అదే దానిపైన రాయించి వాళ్ళకు రోజు చూపెట్టడం వల్ల వాళ్ళు ఈజీగా నేర్చుకోగలిగినారు. ఈరోజు వాళ్ళు దూరము, సమయము, దానికి సంబంధించినటువంటి ఎయిత్ నైన్త్ క్లాస్కి సంబంధించినటువంటి లెక్కల్స్ కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ కూడా బాగా చేయగలుగుతున్నారు అన్నమాట. ఇప్పుడు ఫ్రాక్షన్స్ అంటే ఇంకా వాళ్ళకు ఈ విధంగా అట్ట ముక్కలకు చేపించి రాపించి వాళ్ళతో చేపించడం ద్వారా వాళ్ళు ఈజీగా నేర్చుకోగలుగుతున్నారు. మరి ముఖ్యంగా కొన్ని పాఠశాలల్లో ఒకటే ఒకరే ఉపాధ్యాయులు ఉండే వాళ్ళకు ఈ విధానం అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. ఎందుకంటే ఇంకా ఒకే ఉపాధ్యాయుడు అందరి అన్ని క్లాసులకు వివిధ స్థాయిలో ఉన్న పిల్లలకు బోధించాలంటే ఇంకా మనకు ఇక్కడ మానవ వనరులు తక్కువ ఉంటారు కాబట్టి ఈ టీఎల్ఎం ద్వారా నేర్పిస్తే కనుక వాళ్ళు తొందరగా నేర్చుకోగలుగుతారు, ఎఫెక్టివ్గా కూడా నేర్చుకోగలుగుతారు.
మీ పా- ఈ పాఠశాల మీ పిల్లల్ని కూడా చేర్పించడం మీ ఉద్దేశం?
అదే సార్, యాక్చువల్గా మనం మన పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివితే కనుక విద్య అనేది పునాదులతో సహా బాగుంటుందని నా ఉద్దేశం సార్. ప్రైవేట్ స్కూల్లో కనుక వాళ్ళు చెప్తారు కానీ అంత ఎఫెక్టివ్గా ఉండదనేది నా ఉద్దేశం. బేసిక్స్ లెవెల్లో నుంచి కనుక విద్య అనేది బాగున్నప్పుడు వాళ్ళు ఫర్దర్గా వాళ్ళు పెద్ద చదువులు పోయినప్పుడు కూడా బాగుంటుందని చెప్పేసి నేను నా అనుభవంతో నేర్చుకునేది కాబట్టి నా పిల్లలు కూడా నా దగ్గర ఉంటే కనుక నేను నా స్కూల్లో పిల్లలకు ఏ విధంగా అయితే నేర్పించుకుంటానో నా పిల్లలు కూడా అదే విధంగా నేర్పించుకోగలనని నా మీద నమ్మకంతో నేను నా పిల్లలు నా బడిలోనే చేర్పించుకున్నాను సార్.